Star nine news కి స్వాగతం. కోట మండలం చిట్టేడు గ్రామ పంచాయతీ నందు గత ఇరవై సంవత్సరాల నుంచి ఎస్టీ ఎరుకుల తెగకు చెందిన వారికి శ్మశాన వాటిక లేనందున నానా ఇబ్బందులు పడ్డ పరిస్థితి. అయితే గ్రామస్తులు అభ్యర్థన మేరకు కోట తహసీల్దార్, మండల సర్వేయర్, వీఆర్ఓ తదితరులు గ్రామానికి విచ్చేసి శ్మశాన స్థలానికి సంబంధించి విచారించి పూర్వం వారు ఎక్కడైతే దహన సంస్కారాలు నిర్వహిస్తున్నారో అదే ప్రాంతంలో వారికి ముప్పై సెంట్ల భూమిని కేటాయించడం జరిగింది. అయితే ఈ పొలం వివాదంలో ఉండి కోర్టు ద్వారా సర్వ హక్కులు పొందిన వారు సానుకూలంగా స్పందించి గ్రామస్తులు అధికారుల సూచనల మేరకు ముప్పై సెంట్ల భూమిని కేటాయించడం జరిగింది.
పక్కన లక్ష్మీనారాయణకి ఇచ్చారు, అది ఫేక్ పట్టా కదా.
సబ్బు హేమంత్ ఎవరు ఇదా ప్రజలు వెళ్ళిపోయినట్టు సబ్బు హేమంత్.
వాళ్ళు మాడరు ఎక్కువ, ఎందుకు మాట్లాడతారు వాళ్ళు?
ఆడ మనిషి అడగొచ్చు కాదు, మగ మనిషి పోయి ఆడ మనిషి అడగొచ్చు.
నేను మంచిగా చెప్తున్నా నీకు. నేను కోట తహసీల్దారుగా ఈ నెల ఏడవ తేదీన ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ మండలంలో ఎంతో కాలంగా సమస్యగా ఉన్న చిట్టేడు గ్రామంలోని గిరిజన శ్మశాన వాటికని ఈరోజు అందరూ సమక్షంలో అందరూ ఒప్పందంతో పరిష్కరించడం జరిగింది. ఆ పరిష్కారంతో వారి సమస్య కూడా తీరిందని నేను అనుకుంటున్నాను. వారు కూడా వేరే వాళ్ళు దాన్ని సాగు చేసుకుంటున్నారని చెప్పి కంప్లైంట్ చేయడంతో సాగు చేసుకుంటున్న రైతు కూడా ఒప్పుకొని ఆ శ్మశానానికి సంబంధించిన స్థలాన్ని వదిలేయడం జరిగింది. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఆ శ్మశానంది వాళ్ళకి ఎస్టీ కాలనీ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఈరోజు ఈ రోజుతో ఈ సమస్య పరిష్కారం అయిందని నేను.